Tollywood successful director Anil Ravipudi దర్శకత్వంలో Megastar Chiranjeevi గారి సినిమా ఫిక్స్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సమ్మర్లోపు స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి సినిమా సెట్స్ పైకి తీసుకురానున్నారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. సంక్రాంతి సీజన్ అనిల్ రావిపూడికి లక్కీ అని తెలిసిందే. అందుకే చిరంజీవి గారితో తెరకెక్కనున్న ఈ సినిమాను 2026 సంక్రాంతికి విడుదల చేయాలని అనిల్ ప్లాన్ వేస్తున్నారు. ఈ చిత్ర రెగ్యులర్ షూటింగ్ సమ్మర్లో ప్రారంభమవుతుందని స్వయంగా చిరంజీవి గారు ఓ ఈవెంట్లో వెల్లడించారు. ఫిల్మ్ సర్కిల్స్లోనూ మీడియా వర్గాల్లోనూ ఈ కాంబినేషన్ మీద భారీ అంచనాలు ఉన్నాయి. రీఎంట్రీ తర్వాత మంచి జోష్లో ఉన్న చిరంజీవి గారు వరుస సినిమాలతో కుర్ర హీరోలకి పోటీ ఇస్తున్నారు. నేటి తరం క్రేజీ డైరెక్టర్లతో ప్రాజెక్ట్ చేస్తూ తెలుగు ప్రేక్షకులను ఫుల్గా ఎంటర్టైన్ చేస్తున్నారు. దీంతో మెగాస్టార్ సినిమాలపై ఒకప్పటి క్రేజ్ మళ్లీ నెలకొందనే చెప్పుకోవాలి. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ mega 157 movie కోసం రంగంలోకి దిగుతున్నారట అలనాటి భామలు. దీంతో భారీ ప్లాన్ వేశారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అలనాటి భామల్ని ఈ సినిమాలో నటించేయాలని చూస్తున్నారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే దీనిపై అధికార ప్రకటన 1-2 రోజుల్లో రానుంది. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.